Hello friends, welcome to ELIP Property. Friends, మన ముంబై హైవేకి కనెక్టెడ్గా ఉన్న సదాశివపేట మున్సిపల్ లిమిట్స్లో మనకు ప్రపోజ్డ్ హండ్రెడ్ ఫీట్ రోడ్కి కనెక్టెడ్గా హండ్రెడ్ ఎకర్స్లో మనకు డెవలప్ చేస్తున్న ఒక గేటెడ్ రెసిడెన్షియల్ విల్లా ప్లాటింగ్ ప్రాజెక్ట్లో ఓపెన్ ప్లాట్స్ అనేటివి సేల్కి అవైలబుల్ ఉన్నాయండి. ఇది టోటల్ మనకు హండ్రెడ్ ఎకర్స్ ల్యాండ్ అనేది అక్వైర్ చేశారండి. అందులో ఫేజ్ వన్ కింద థర్టీ ఎకర్స్కి డిటిసిపి అప్రూవల్తో ప్రజెంట్ డెవలప్మెంట్ వర్క్ అనేది స్టార్ట్ అయింది. ఈ వెంచర్ వచ్చేసి మనకు సదాశివపేట మున్సిపల్ లిమిట్స్లో వస్తుందండి. మన సదాశివపేట టౌన్కి వన్ పాయింట్ టూ నుంచి వన్ పాయింట్ త్రీ కిలోమీటర్ డిస్టెన్స్లోనే మనకి ఈ వెంచర్ అనేది లొకేట్ అయ్యింది. ఎవరైతే వన్ ఇయర్ నుంచి టూ ఇయర్స్లో రెసిడెన్షియల్ డెవలప్మెంట్ స్కోప్ ఉన్న ప్రాజెక్ట్లో మనకు ఓపెన్ ప్లాట్ని పర్చేజ్ చేసుకుని తర్వాత రెసిడెన్షియల్గా డెవలప్ చేసుకోవాలనుకున్నా లేదా మంచి అప్రిషియేషన్ వాల్యూ తోటి రీసేల్ చేయాలనుకున్నా కానీ ఈ ప్రాజెక్ట్లో మనకు ఇన్వెస్ట్మెంట్ చేయొచ్చండి. ఇది కంప్లీట్గా మనకు చూడండి, సదాశివపేట టౌన్ అండ్ మెయిన్ హైవే నుంచి మనకు వెంచర్కి డిస్టెన్స్ వచ్చేసి క్లియర్గా మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. టౌన్ నుంచి distance one point three one point four kilometer అండి. మెయిన్ ముంబై హైవే నుంచి వెంచర్కి డిస్టెన్స్ వచ్చేసి మీకు ఒక ఎయిట్ హండ్రెడ్ మీటర్స్ డిస్టెన్స్ ఉంటుంది. మనకి ప్రపోజ్డ్ హండ్రెడ్ ఫీట్ రోడ్ కూడా వెంచర్ని కనెక్ట్ చేస్తూ వెళ్తుందండి. ఇందులో మనకి ఇంటర్నల్ రోడ్స్ వచ్చేసి eighty feet, sixty feet, forty feet and thirty three feet roads అనేవి వీళ్ళు ప్రొవైడ్ చేశారు. And plotting minimum plotting size వచ్చేసి two hundred square yards land నుంచి మనకి స్టార్ట్ అవుతుందండి. మనకి ఎక్కువగా forty feet, thirty three feet roads, black top roads provide చేశారు. మెయిన్ వెంచర్ రోడ్ వచ్చేసి సిసి రోడ్స్ ప్రొవైడ్ చేశారండి. వెంచర్లో ఉన్న మనకు డెవలప్మెంట్స్ వైజ్గా చూసుకుంటే మీకు డిటిసిపి అప్రూవల్ అండి, legal clear title property, entrance gate with compound wall construction చేస్తున్నారు. అండ్ మనకి సైక్లింగ్, జాగింగ్ ట్రాక్ ప్రొవైడ్ చేస్తున్నారు. యాంపిల్ ఓపెన్ స్పేసెస్ అవైలబుల్ ఉన్నాయండి. Avenue plantation వీళ్ళు ప్రొవైడ్ చేస్తారు. Rain water harvesting pits provide చేస్తున్నారండి. Electrical lines with street lamps అండి. ఇండివిజువల్ వాటర్ లైన్స్ ఉంటాయి ఈచ్ ప్లాట్కి వచ్చేసి. అది ఓవర్ హెడ్ వాటర్ ట్యాంక్ నుంచి సప్లై చేస్తారు. Underground drainage facility drainage system facility ఇస్తున్నారండి. సెక్యూరిటీ పరంగా twenty four by seven security ఉంటుంది. అండ్ ఇది మొత్తం total hundred acres D T C P approval మొత్తం కంప్లీట్గా డెవలప్ అయిన తర్వాత క్లబ్ హౌస్ అమ్యూనిటీస్ కూడా ఇందులో ప్రొవైడ్ చేస్తున్నారు. టెక్నికల్గా చెప్పాలంటే మనకు ఈ రెసిడెన్షియల్ ప్రాజెక్ట్ అనేది ఒక గేటెడ్ ఓపెన్ ప్లాట్ వెంచర్ అండి. ఇందులో మనకు వన్స్ మనకు హండ్రెడ్ ఎకర్స్ వరకు డెవలప్మెంట్ వర్క్ అనేది హండ్రెడ్ పర్సెంట్ కంప్లీట్ అయిన తర్వాత ఇది ఒక మనకు పెద్ద మన సదాశివపేట మున్సిపల్ లిమిట్స్లో one of the biggest residential project అవుతుంది. అండ్ మనకి రీసేల్ వాల్యూ కూడా చాలా బాగుంటుందండి ఈ లొకేషన్లో. అండ్ ఈ ముంబై హైవేలో చాలా వరకు ఇన్వెస్ట్మెంట్ ప్లానింగ్ ఉన్న వాళ్ళందరికీ ఈ వెంచర్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే ఒకసారి వెరిఫై చేసుకోండి, మీకు చాలా వరకు హెల్ప్ అవుతుంది. అండ్ కంపెనీ వాళ్ళ కాంటాక్ట్ డీటెయిల్స్ మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తున్నాను. అండ్ మనకి వెంచర్లో సంబంధించిన క్లబ్ హౌస్ అమ్యూనిటీస్ వైజ్గా చూసుకుంటే మీ క్లబ్ హౌస్లో ఏం చేస్తున్నారంటే Well equipped club house, swimming pool provide చేస్తున్నారు, జిమ్ ఫెసిలిటీ ఇస్తున్నారు, యోగా మెడిటేషన్ హాల్ ప్రొవైడ్ చేస్తున్నారు, మల్టీపర్పస్ హాల్ అవైలబుల్ ఉంటుంది, basketball court, dedicated children play area, cycling and jogging track, badminton court, table tennis and చాలా అమ్యూనిటీస్ మన క్లబ్ హౌస్లో ప్రొవైడ్ చేస్తున్నారు. మనకు landscaping gardens, children play area, park లాంటి అవుట్డోర్ అమ్యూనిటీస్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారండి. ఇనీషియల్గా ఫేజ్ వన్లోనే మనకు వెంచర్ డెవలప్మెంట్ ఉంది కాబట్టి ప్రైస్ పరంగా మనకు చాలా వరకు మిడిల్ క్లాస్ పీపుల్ బడ్జెట్లో సెట్ అవుతుంది. Phase two, phase three development తర్వాత మనకు ప్రైస్ ప్రైస్ పరంగా అప్రిషియేషన్ వాల్యూ పెరుగుతుంది కాబట్టి మనకి ఫేజ్ వన్లో ఎవరైతే ఇన్వెస్ట్మెంట్ చేస్తారో వాళ్ళకి మంచి ప్రాఫిట్ వైజ్గా ఇన్ఫర్మేషన్ హెల్ప్ అవుతుందని చెప్పి షేర్ చేస్తున్నాను. ఆల్మోస్ట్ మీకు ఈ వీడియోలో హండ్రెడ్ పర్సెంట్ ఇన్ఫర్మేషన్ అయితే కవర్ చేశానండి. ఏవైనా డీటెయిల్స్ మిస్ అయితే డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ మేము రెగ్యులర్గా షేర్ చేస్తూ ఉంటాము. Thank you so much for supporting us.